వాయిస్ ఓవర్ ఉత్సాహంగా, స్నేహపూర్వకంగా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఇష్టపడే Illu Illalu Pillalu serial latest episode యొక్క నాటకీయ కథనంతో మీ ముందుకు వచ్చేశాను. ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది. అసలు బ్యాచులర్ పార్టీలో ప్రేమ, ధీరజ్ల మధ్య ఏం జరిగింది? ఆ రహస్యాన్ని ఛేదించడానికి నర్మద వేసిన ప్లానేంటి? అడిగిన ధీరజ్ సమాధానం చెప్పకుండా ఎందుకు పారిపోయాడు? మరోవైపు బతుకమ్మ పండుగ పూట ఆ ఇంట్లో జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. ముగ్గురు అన్నదమ్ములు చేసిన ఒకే ఒక్క తప్పుకి ముగ్గురు కోడళ్ల మధ్య ఎలాంటి చిచ్చు రగిలింది? చివరికి కన్నీళ్లతో మొదలైన పండుగ కథ ఎక్కడికి దారి తీసింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈలోపే మీరు మా ఛానల్కి కొత్త అయితే వెంటనే ఒక లైక్ కొట్టి కింద కామెంట్స్లో మీ అంచనాలను తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. కథ మొదలవడమే నర్మద ఎంట్రీతో మొదలైంది ఫ్రెండ్స్. ఆమె ముఖంలో ఏదో తెలియని ఆందోళన, అనుమానం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అప్పుడే స్టైల్గా ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చాడు మన ధీరజ్. అతన్ని చూడగానే నర్మద నేరుగా విషయంలోకి వచ్చేసింది. ఏమండి, బ్యాచులర్ పార్టీకి వెళ్లారంట కదా, ఎలా జరిగింది అని ఎంతో మామూలుగా అడిగినట్టు అడిగినా ఆ గొంతులో ఉన్న అనుమానాన్ని ధీరజ్ పసిగట్టలేకపోయాడు. ఓ హదా, బ్రహ్మాండంగా జరిగింది వదినా, చాలా గ్రాండ్గా, లైఫ్లో మర్చిపోలేని విధంగా జరిగింది అని ఏదో గొప్ప కార్యం సాధించినట్టు చెప్పాడు. కాని నర్మద చూపులోని పదునుని గమనించి ఎక్కడ దొరికిపోతానో అని భయపడి, అయ్యో ఎక్కడికి వెళ్తుంది, పూలు పెట్టడానికి వెళ్తుందిలే అని మాట దాటవేయాలని చూశాడు. కాని నర్మద అంత సులభంగా వదిలే రకం కాదు కదా. అవునా, అంత బ్రహ్మాండంగా జరిగిందా? అయితే ఆ పార్టీలో నువ్వు, ప్రేమ కలిసి డాన్స్ చేశారంట కదా అని నర్మద సూటిగా అడిగేసరికి ధీరజ్కి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. అతని ముఖంలో రంగులు మారిపోయాయి. గుండె దడదడలాడింది. ఏంటి? నేనా? ప్రేమ? డాన్సా? అని నత్తిగా అడిగాడు. చూశారా ఫ్రెండ్స్, దొంగ ఎలా దొరికిపోయాడో. అవును, నువ్వు, ప్రేమ ఏదో చేశారటగా అని నర్మద మరింత లోతుగా ప్రశ్నించేసరికి ధీరజ్ తేరుకుని, ఆ అవును వదినా, డాన్స్ చేశాము, ఎంజాయ్ చేశాము, అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేశాము అని కవర్ చేసుకోవడానికి విశ్వప్రయత్నం చేశాడు. కాని నర్మద ముఖంలో ఎలాంటి మార్పు లేదు. అది కాదు ధీరజ్, నేను అడిగేది వేరు అనేసరికి ఇంకేంటి అన్నట్టుగా అయోమయంగా చూశాడు ధీరజ్. ఈ విషయాన్ని డైరెక్ట్గా ఎలా అడగను? ఎలా నిజం రాబట్టాలి?
అని నర్మద తనలో తానే మథనపడుతోంది. ఇదంతా చాటుగా ఉండి వింటున్న ప్రేమ గుండెల్లో అయితే రైళ్లు పరిగెడుతున్నాయి. అయ్యో, నర్మద అన్నీ అడిగేస్తోంది, ధీరజ్ నిజం చెప్పేస్తాడా అని భయంతో వణికిపోతోంది. ఆమె అలా తొంగి తొంగి చూడటం అద్దంలోంచి చూశాడు ధీరజ్. ఓహ్, మేడం గారు ఇక్కడే ఉండి అంతా వింటున్నారా? సరే, నీకు కూడా సమాధానం కావాలి కదా, ఇస్తానుండు అని మనసులోనే అనుకుని ఇంకా రెచ్చిపోయాడు. వదినా, మేము ఇంకా ఏం చేశామంటే డాన్స్ చేశాం, పాటలు పాడుకున్నాం, ఫుల్లుగా ఎంజాయ్ చేశాము అని కావాలనే ప్రేమకు వినిపించేలా గట్టిగా చెప్పాడు. నర్మదకి మాత్రం ఇంకా ఏదో అనుమానం. అది కాదు ధీరజ్, ఆ రోజు కరెంట్ పోయిందిగా, అప్పుడు ఏం జరిగింది అని అసలైన బాంబు పేల్చింది. ఆ ప్రశ్నకు ధీరజ్ దగ్గర సమాధానం లేదు. అతని నోట మాట రాలేదు. కరెంట్ పోయినప్పుడు నాకేమీ తెలియదు వదినా, నాకేమీ గుర్తులేదు అని చెప్పి అక్కడి నుంచి తుర్రుమని పారిపోయాడు. వాయిస్ ఓవర్ కాస్త నవ్వుతూ. చూశారా ఫ్రెండ్స్ మన ధీరజ్ గారిని, ఎంత పెద్ద వీరుడైనా వదిన ముందు పిల్లిలా ఎలా అయిపోయాడో. ధీరజ్ వెళ్ళిపోగానే ప్రేమ పరుగున నర్మద దగ్గరికి వచ్చింది. వదినా, ఏంటిది? టక్కున అలా చెప్పి వెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకోలేకపోయావా అని ఆత్రంగా అడిగింది. దానికి నర్మద, ఓసి పిచ్చిదానా, నువ్వేమో నాకు గుర్తులేదు, తాగ మత్తులో పడిపోయాను అని అంటావు, వాడేమో కరెంటు పోయినప్పుడు ఏమీ తెలియదు అంటాడు. మీ ఇద్దరి మధ్య అసలు ఏం జరుగుతోంది? ఒకరికొకరు చెప్పుకోలేనంత పెద్ద రహస్యమా అది? మీరేమన్నా చిన్న పిల్లలా? ఈ నాటకాలు ఆపి ముందు ఇక్కడి నుంచి పద అని ప్రేమ మీద కాస్త విసుక్కుంటూనే తనలో ఉన్న ఆందోళనను బయటపెట్టింది. ఇక ఈ గొడవ పక్కన పెడితే ఇంట్లో బతుకమ్మ పండుగ వాతావరణం అద్భుతంగా ఉంది. ముగ్గురు కోడళ్ళు ప్రేమ, నర్మద, పల్లవి ఎంతో సంతోషంగా రంగురంగుల పూలతో బతుకమ్మలను పేరుస్తున్నారు. వాళ్ల ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. మధ్యమధ్యలో వాళ్ల భర్తల వైపు చూసి ఎలా ఉంది అన్నట్టుగా సైగలు చేస్తుంటే వాళ్లు కూడా సూపర్ అని సైగలతోనే పొగట్టల వర్షం కురిపిస్తున్నారు. ఈ సంతోషకరమైన వాతావరణంలోకి ఎంట్రీ ఇచ్చాడు మన తిరుపతి. ఆహా, నా పెళ్ళాం ఎక్కడుందో, నా ముద్దుల బతుకమ్మని ఎలా చేస్తుందో ఏంటో అని తనలో తానే అనుకుంటుండగా రామరాజుగారు అందుకున్నారు. ఓరిని అబ్బా తిరుపతి, లోకల్లో ఆడవాళ్లందరూ మంచి భర్త రావాలని బతుకమ్మను పూజిస్తారు. కాని బహుశా నీ భార్య ఒక్కత్తే నీలాంటి భర్త వచ్చే జన్మలో కూడా రాకూడదని మొక్కుకుంటుందేమో అని పంచ్ వేసేసరికి అక్కడ ఉన్నవాళ్లందరూ గొల్లున నవ్వారు. ఆ అవమానంతో తిరుపతి రగిలిపోయాడు. నేరుగా ఆడవాళ్ల మధ్యలో కూర్చుని తన ముగ్గురు మేనల్లుళ్లను ధీరజ్, సాగర్, చందు పిలిచాడు. ఓరేయ్, మీరందరూ నన్ను చూసి నవ్వారు కదా, మా నాన్నగారు ఏదో జోక్ వేశారులే. కాని ఇప్పుడు చూడండి, మీకు అసలైన కష్టం రాబోతోంది అని వాళ్లని భయపెట్టాడు. ఏంటి మామా మా కష్టం?
అని వాళ్లు అయోమయంగా అడిగారు. ఒరే వెర్రి వెంగళప్పలారా, మీ భార్యలు అంత కష్టపడి బతుకమ్మలు చేశారు కదా, ఇప్పుడు వచ్చి మా ముగ్గురిలో ఎవరి బతుకమ్మ బాగుంది అని అడుగుతారు. అప్పుడు ఏం సమాధానం చెప్తారురా? ఒకరిది బాగుంది అని చెప్తే మిగతా ఇద్దరూ మీ భరతం పడతారు. ముగ్గురివి బాగున్నాయని చెప్తే నాటకాలు ఆడుతున్నారని అంటారు. అప్పుడు మీ పరిస్థితి ఏంటి అని తిరుపతి వివరించేసరికి వాళ్ల ముగ్గురి ముఖాల్లో టెన్షన్ మొదలైంది. ఛాన్సే లేదు మామా, మా భార్యలు అలా అడగరులే అని వాళ్లు ధీమాగా చెప్పినా వాళ్ల గొంతులో భయం స్పష్టంగా కనిపించింది. ఓరేయ్, ఇంకా మీరు అరేంజ్డ్ మ్యారేజ్ కాన్సెప్ట్లో ఎల్కేజీ క్లాస్లోనే ఉన్నట్టున్నారే? ఇలాంటివి నేను చాలా చూశాను. పెళ్లైన దగ్గర నుంచి మీరు చాలా నలిగపోతారురా ఈ ఆడవాళ్ల మధ్యలో అని తిరుపతి వాళ్లని మరింత భయపెట్టాడు. ఇక లాభం లేదనుకుని ముగ్గురూ తిరుపతి కాళ్లమీద పడ్డారు. మామా, నువ్వే మమ్మల్ని కాపాడాలి. ఒకవేళ వాళ్లు అడిగితే మా పరిస్థితి ఏంటి? ఏదైనా ఐడియా ఇవ్వు మామా, ప్లీజ్ అని బ్రతిమిలాడారు. దానికి తిరుపతి, సరేరా, కంగారు పడకండి. మిమ్మల్ని సేవ్ చేయడానికి నా దగ్గర ఒక సూపర్ ప్లానుంది. ఏం లేదురా, సింపుల్. వాళ్లు వచ్చి అడిగినప్పుడు ఆ నింద మొత్తం మీ నాన్నగారి మీదకు తోసేయండి. ఇంటికి పెద్దాయన ఆయనే కదా, ఆయనే చెప్పాలి. మా నాన్నగారు చెప్పిన మాటకు మేం ఎదురు ఏం చెప్తాం అని చెప్పి సైలెంట్ అయిపోండి చాలు అనేసి ఒక పనికిమాలిన సలహా ఇచ్చాడు. ఆ సలహానే అద్భుతమైన ప్లాన్ అని నమ్మి, అవునా మామా, ఇదేదో బాగుంది అని వాళ్లు సంతోషపడ్డారు. వామ్మో, వీళ్ల తెలివి చూస్తుంటే జాలేస్తోంది ఫ్రెండ్స్. మరోవైపు ప్రేమ మనసంతా ధీరజ్ గురించిన ఆలోచనలతో నిండిపోయింది. అది గమనించిన నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి పిచ్చిదానా, ఇంకా అదే ఆలోచిస్తున్నావా? నా మాట విను. ఒక పనే చేయి. ఇదే బతుకమ్మ సాక్షిగా ఇదే పండుగ రోజు ధీరజ్కి నీ ప్రేమ విషయం చెప్పేసేయ్. ధీరజ్ పైకి గంభీరంగా కనిపించినా తన మనసులో నీపైన చాలా ఇష్టం, శ్రద్ధ, ప్రేమ ఉన్నాయి. చూడు, ఈ పవిత్రమైన రోజు నువ్వు చెప్తే బతుకమ్మ సాక్షిగా అతను నీ ప్రేమను తప్పకుండా ఒప్పుకుంటాడు. ఇంకా ఆలస్యం చేయకు, చెప్పేసేయ్, సరేనా అని ధైర్యం చెప్పింది. నర్మద మాటలతో ప్రేమలో కొత్త ఉత్సాహం వచ్చింది. సరే వదినా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఈ రోజే ధీరజ్తో నా మనసులో మాట చెప్పేస్తాను అని బలంగా నిర్ణయించుకుంది. ఇక అసలైన కథ ఇక్కడే మొదలైంది ఫ్రెండ్స్. పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇంతలో ప్రేమ, నర్మద, పల్లవి ఒకేసారిగా వాళ్ల భర్తల దగ్గరికి వచ్చి, ఏమండీ, మా ముగ్గురి బతుకమ్మలో ఎవరి బతుకమ్మ బాగుంది అని అడిగారు. ఆ ప్రశ్న వినగానే ఆ ముగ్గురు భర్తల గుండెలు జారాయి. తిరుపతి చెప్పిన ప్లాన్ గుర్తొచ్చి వెంటనే ఇలా అడిగేశారేంటి?
అని కంగారు నటిస్తూ, ఇంటికి పెద్ద నాన్నగారు కాబట్టి ఆయనే చెప్తారు, పెద్దల మాటకు మేం ఎదురు చెప్పకూడదు అని చెప్పి బంతిని రామరాజుగారి కోర్టులోకి నెట్టారు. పాపం రామరాజుగారు ఇరకాటంలో పడ్డారు. వీళ్ళేంటి నన్ను ఇరికించేస్తున్నారు అని మనసులో అనుకుని బతుకమ్మల దగ్గరకొచ్చి వాటిని పరిశీలనగా చూసి, వీళ్లకి పెళ్లి కాకపోతే నా అభిప్రాయం చెప్పేవాడిని. కాని భర్తలు ఉండగా వాళ్ల హక్కుని నేను ఎలా లాక్కుంటాను? భర్తలే చెప్పాలి అని చాలా తెలివిగా చెప్పి అక్కడినుంచి సైలెంట్గా జారుకున్నారు. అదేంటి నాన్నగారు కూడా తప్పించుకున్నారు అని వాళ్లు షాక్ అయ్యారు. ఇప్పుడు ఆ ముగ్గురు మొగుళ్ల పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యిలా తయారైంది. తప్పించుకునే దారి లేక సాగర్, ప్రేమ బతుకమ్మ బాగుంది అన్నాడు. అది విన్న ప్రేమ ముఖం వెలిగిపోయింది. కాని మిగతా ఇద్దరి ముఖాలు మాడిపోయాయి. వెంటనే ధీరజ్, కాదు, పల్లవి బతుకమ్మ చాలా బాగుంది అన్నాడు. ఇప్పుడు సాగర్ భార్య నర్మద ముఖం చిన్నబుచ్చుకుంది. ఇక చందు, మీ ఇద్దరివీ కాదు, నర్మద బతుకమ్మే అద్భుతంగా ఉంది అని అనేశాడు. అంతే, ముగ్గురు భార్యల ముఖాల్లో కోపం, అసంతృప్తి. అది కాదు, ఇది అని వాళ్లు వాదించుకుంటూ పరిస్థితి చేయి దాటిపోతుందని గ్రహించి అక్కడి నుంచి పారిపోయారు. అప్పుడే తిరుపతి, ఓహో, ఇది మీరు వేసిన ప్లానా? నన్ను కాదని సొంత తెలివి తేటలు ప్రదర్శిస్తున్నారా అని మనసులో అనుకుంటుండగా ఆ ముగ్గురు కోడలు వచ్చి అతన్ని చుట్టుముట్టారు. ఏమిటి బాబాయ్, మీరు అలా వెళ్ళిపోతున్నారు? మా ముద్దుల బాబాయ్ కాబట్టి మీరే నిజాయితీగా చెప్పాలి అనగానే తిరుపతి షాక్. అయ్య బాబోయ్, నేను బుక్ అయిపోయానే. ఒక యుద్ధం మధ్యలోకైనా ధైర్యంగా దూకగలను కాని ముగ్గురు ఆడవాళ్ల మధ్య మాత్రం అస్సలు దూరకూడదు. తల్లీ, నన్ను వదిలేయండి అని దండం పెట్టి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. ఈ గొడవంతా చూస్తున్న వేదవతి గారు ముందుకు వచ్చి, ఆగండి, మీ ముగ్గురి బతుకమ్మలో ఎవరిది బాగుందో నేను చెప్తాను అనగానే అందరూ సైలెంట్ అయ్యారు. అత్తయ్య, చెప్పండి అని ముగ్గురు కోడళ్లు ఆశగా అడిగారు. చూడండమ్మా, మీరు ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టిన తర్వాత వచ్చిన మొదటి బతుకమ్మ ఇది. దీన్ని ఇంత సంతోషంగా చేసుకోవాలి, అంతేగాని ఇలా ఒకరిపై ఒకరు సాకులు చెప్పుకుంటూ ఉండకూడదు. బతుకమ్మ అంటే సాక్షాత్తు ఇంటికి వచ్చిన మహాలక్ష్మి. మీ ముగ్గురూ ఎంతో ప్రేమతో, భక్తితో ఈ బతుకమ్మలను పేర్చారు. మీ ముగ్గురిలో ఎవరు ఎంత మంచిగా, సంతోషంగా ఉంటారో వాళ్ల చుట్టూ ఆ లక్ష్మీ దేవత ఉంటుంది. కాబట్టి మీ ముగ్గురివి సౌభాగ్యాల బతుకమ్మలే అని ఎంతో హుందాగా, అర్థవంతంగా చెప్పేసరికి ముగ్గురు కోడళ్ల ముఖాల్లోనూ చిరునవ్వులు విరబుసాయి. వాళ్లు మళ్లీ కలిసిపోయి సంతోషంగా పండుగ జరుపుకోవడం మొదలుపెట్టారు. ఒకవైపు పండుగ సంతోషముంటే మరోవైపు ఎదురింట్లో భద్రావతి గుండె నిండా విషాదం నిండి ఉంది. ఆమె బతుకమ్మను పేరుస్తూ సడంగా తన చెల్లి వేదవతితో గడిపిన చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చి కన్నీళ్లు పెట్టుకుంది. అది చూసిన ఆమె భర్త, కొడుకు విశ్వక్, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడిగారు. అప్పుడు భద్రావతి తన గుండెలోని బాధను వెళ్ళగక్కింది. ఏమని చెప్పను? నేను, నా చెల్లి కలిసి ఎంతో సంతోషంగా బతుకమ్మ చేసేవాళ్లం. ప్రతి ఏటా నా చెల్లి చేతుల మీదుగానే బతుకమ్మను తీసుకుని చెరువు దగ్గరికి వెళ్లేవాళ్లం. కాని పాతికేళ్లుగా ఆ ఆనందం నాకు లేకుండా పోయింది. సర్లే, నా చెల్లి దూరమైనా నా మేనకోడలు ప్రేమ రూపంలో నా చెల్లిని చూసుకుని సంతోషపడ్డాను. కాని ఆ రాక్షసుడు, ఆ రామరాజుగాడు నా కొడుకుని, నా మేనకోడల్ని కూడా నాకు కాకుండా చేశాడు. నా చెల్లి లేదు, నా మేనకోడలు లేదు. నా సంతోషాన్నంతా దూరం చేశారు అని వెక్కివెక్కి ఏడ్చింది. తల్లి బాధను చూడలేని విశ్వక్, అమ్మా, నువ్వేమీ బాధపడకు. కన్నీళ్లు తుడుచుకో. నీ మేనకోడలిని తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది. నీకు మాట ఇస్తున్నాను, వచ్చే బతుకమ్మ పండుగ కల్లా మన ప్రేమ మన చేతులతో బతుకమ్మను తీసుకుని ఈ ఇంటికి తిరిగి వస్తుంది. ఈసారి ప్రేమని తీసుకొచ్చే బాధ్యత నాది అని ప్రతిజ్ఞ చేశాడు. అది విన్న అతని తల్లి, ఒరేయ్, ఏం మాట్లాడుతున్నావురా? అనగా విశ్వక్, అమ్మా, నీకు తెలీదు. ఆ రామరాజుగాడి నుంచి మనం ఏదైతే కోల్పోయామో వాడు కూడా అదే బాధను అనుభవించేలా నేను చేస్తాను. ఇది నామీద ఒట్టు అని కళ్లలో నిప్పులు చెరుగుతూ అన్నాడు. ఇక ఎపిసోడ్ క్లైమాక్స్కి వచ్చేసింది ఫ్రెండ్స్. మరోవైపు ప్రేమ, వేదవతి ఇద్దరూ ఇంటి బయట గేట్ దగ్గర నిల్చని కళ్లలో నీళ్లతో తమ పుట్టింటి వైపు, అంటే భద్రావతి ఇంటి వైపు చూస్తూ బాధపడుతున్నారు. పండుగ రోజు కూడా వాళ్లని ఇంట్లోకి రానివ్వలేదన్న ఆవేదన వాళ్లని దహించివేస్తోంది. అప్పుడే అక్కడికి నర్మద వచ్చింది. వదినా, ఏంటిది? పొద్దుపొద్దున్నే పుట్టింటి వైపు గాలి సోకినట్టుంది, ఇక్కడే నిల్చున్నారు ఏంటి? అని పిలిచింది. వాళ్లు కన్నీళ్లు పెట్టుకోవడం చూసి, అయ్యో, ఏమైంది? అని అడిగింది. అప్పుడు వేదవతి, ఏం లేదు నర్మదా, నేను ఆ ఇంట్లో ఉన్నప్పుడు నా చేతుల మీదుగానే బతుకమ్మ వెళ్లేది. మా అక్కకి నేనంటే ప్రాణం. కాని నేను లేను కదా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అని అంది. ప్రేమ కూడా, అవును వదినా, అత్తారింటికి వచ్చిన దగ్గరనుంచి నా చేతుల మీదుగానే బతుకమ్మ వెళ్లేది. కాని ఈసారి నేను లేనుగా అని బాధపడింది. వాళ్ల బాధను అర్థం చేసుకున్న నర్మద, ఓహ్, అదా మీ బాధ. దీనికింత బాధపడాలా? సరే, ఇప్పుడు మీలో ఒకరు ఆ ఇంటినుంచి బతుకమ్మను తీసుకెళ్లేలా నేను ఒక సూపర్ ఐడియా ఇస్తాను అని అంది. ఎలా? అని ఇద్దరూ ఆశగా అడగ్గా, మీరు టెన్షన్ ఫ్రీగా ఉండండి, ఆ పని నా మీద వదిలేయండి అని ఒక చిరునవ్వు నవ్వింది. ఇక ఎపిసోడ్ క్లైమాక్స్కి వచ్చేసింది ఫ్రెండ్స్. మరోవైపు ప్రేమ, వేదవతి ఇద్దరూ ఇంటి బయట గేట్ దగ్గర నిల్చని కళ్లలో నీళ్లతో తమ పుట్టింటి వైపు, అంటే భద్రావతి ఇంటి వైపు చూస్తూ బాధపడుతున్నారు. పండుగ రోజు కూడా వాళ్లని ఇంట్లోకి రానివ్వలేదన్న ఆవేదన వాళ్లని దహించివేస్తోంది. అప్పుడే అక్కడికి నర్మద వచ్చింది. వదినా, ఏంటిది? పొద్దుపొద్దున్నే పుట్టింటి వైపు గాలి సోకినట్టుంది, ఇక్కడే నిల్చున్నారు ఏంటి?
అని పిలిచింది. వాళ్లు కన్నీళ్లు పెట్టుకోవడం చూసి, అయ్యో, ఏమైంది అని అడిగింది. అప్పుడు వేదవతి, ఏం లేదు నర్మదా, నేను ఆ ఇంట్లో ఉన్నప్పుడు నా చేతుల మీదుగానే బతుకమ్మ వెళ్లేది. మా అక్కకి నేనంటే ప్రాణం. కాని నేను లేను కదా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అని అంది. ప్రేమ కూడా, అవును వదినా, అత్తారింటికి వచ్చిన దగ్గర్నుంచి నా చేతుల మీదుగానే బతుకమ్మ వెళ్లేది. కాని ఈసారి నేను లేనుగా అని బాధపడింది. వాళ్ల బాధను అర్థం చేసుకున్న నర్మదా, ఓహ్, అదా మీ బాధ, దీనికింత బాధపడాలా? సరే, ఇప్పుడు మీలో ఒకరు ఆ ఇంటినుంచి బతుకమ్మను తీసుకెళ్లేలా నేను ఒక సూపర్ ఐడియా ఇస్తాను అని అంది. ఎలా అని ఇద్దరూ ఆశగా అడగ్గా, మీరు టెన్షన్ ఫ్రీగా ఉండండి, ఆ పని నా మీద వదిలేయండి అని ఒక చిరునవ్వు నవ్వింది.